నాకు 5 వేళ్ళు ఉన్నాయి, మీకెన్ని వేళ్ళు ఉన్నాయి? ఇవేమిటో మనం తెలుసుకుందాము. నాతో పాటు చెప్పండి మళ్ళీ. శరీరము, మనస్సు, బుద్ధి, శ్వాస, నేను.
శరీరం, మనస్సు, బుద్ధి, శ్వాస,
నా శరీరము, నా మనస్సు, నా బుద్ధి, నా శ్వాస, నేను.
నా శరీరం, నా మనస్సు, నా బుద్ధి, నా శ్వాస, నేను.
Body, mind, intellect, breath, me.
Body, mind, intellect, breath, Me.
My body, my mind, my intellect, my breath, me.
My body, my mind, my intellect, my breath, Me.
మనకి ఈ 5 ఉన్నాయి. ఒకటేమో శరీరము, ఇది మనకి తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చింది, స్వీకరించాము. 2 మనస్సు, అది మన సమాజం నుంచి మనకి వచ్చింది, స్వీకరించాము. బుద్ధి మన పూర్వ జన్మల కర్మల సంగ్రహం అది.